కన్నగడ్డను వదిలిపెట్టి, కనిపెంచిన అమ్మానాన్నను వదిలిపెట్టి బతుకు తెరువు కోసం, పొట్ట పోసుకోవడం కోసం, నాకు తెలిసి దీని పేరే బసక బసవతారకం కాలనీ. అంటే ఎప్పుడో ఎన్టీ రామారావు గారి పీరియడ్లో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం గుడిసెలు వేసుకొని ఇక్కడి దొంగలు కూడా రాని ఏరియా ఇది. ఆనాడు హైటెక్ సిటీలు లేవు, ఆనాడు బంగ్లాలు లేవు, ఆనాడు రోడ్లు లేవు, ఆనాడు కరెంటు లేదు, ఆనాడు తాగే నీళ్ళు కూడా లేవు. అయినా అంత కటిక చీకట్లో కష్టకాలంలో ఎక్కడో కాడ ఉండాలి కాబట్టి ఆనాడు ఈ భూములకు విలువ కూడా లేదు. ఇవి తొండలు గుడ్లు పెట్టని భూములు అంటుండే వ్యవసాయం. ఆనాడు లక్ష రూపాయలు కూడా ఎకరం లేకుండా ఇక్కడ అట్లాంటి భూములలో గుడిసెలు వేసుకొని రాళ్ళు కొట్టుకొని జీవనం కొనసాగించేటువంటి పేదోళ్ళ మీద ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇంతకుముందు రవి యాదవ్ చెప్పినట్టుగా, గంగాధర్ గారు చెప్పినట్టుగా కేసీఆర్ గారికి మనుషుల గురించి గుర్తురాదు, మనుషుల పేదరికం గురించి గుర్తురాదు. కేసీఆర్ గారికి ప్రతీది కూడా డబ్బుల రూపంలో గుర్తొస్తుంది తప్ప వాళ్ళు మనుషుల రూపంలో గుర్తురాదు అనుకుంటున్నాడు కేసీఆర్. తప్పకుండా ఇలాంటి పేదల ఉసురు తగిలి పో పోతారు వీళ్ళు. వీళ్ళు క్షేమంగా ఏముండరు. వీళ్ళు మీరేదైతే పేదల కోసం ఎంత విలువైన భూములైనా రెగ్యులైజ్ చేస్తామని చెప్పి జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఇచ్చింది కదా, ఆ జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్లో కూడా వీళ్ళు అప్లై చేసుకున్నారు. వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నది, ఇవ్వలే. నాకు తెలిసి వారు చెప్పినట్టుగా రేషన్ కార్డు కలిగి ఉండి, కరెంటు కనెక్షన్ కలిగి ఉండి, కరెంటు బిల్లులు కడతా ఉండి, ఓటు హక్కు వచ్చిన తర్వాత వాళ్ళు ఇళ్ళక బంగ్లాలు కట్టుకోకపోతే, అదే పూరి గుడిసెలు నివసిస్తే, మనుషులు లేని సమయాన్ని చూసి కనికరం లేని సర్కార్, దుర్మార్గపు సర్కార్ ఇవాళ ఈ కాలనీ వాసుల కళ్ళలో మట్టి కొట్టి ఇవాళ రెక్కల కష్టంతో సాధించుకున్న ఆ డబ్బుతో కట్టుకున్నటువంటి ఈ రేకుల షెడ్లు కావచ్చు, ఈ గుడిసెలు కావచ్చు, పీకేసే అధికారం కేసీఆర్కు లేదు.